శౌర్యని తీసుకుని శివనారాయణ ఇంటికొచ్చి పారిజాతం శౌర్యకి ఎక్కించిన విషం గురించి బయట పెట్టేసిన అనసూయ పారిజాతం చెంప పగలగొట్టే పారిజాతానికి ఊహించని షాక్ ఇచ్చిన శివనారాయణ. మరి ఇదంతా ఎలా జరగబోతుందో తెలుసుకోవాలి అనుకుంటే వీడియోనైతే చివరి వరకు మిస్ కాకుండా అయితే చూసేయండి. ఇక ఎప్పుడైతే పారిజాతం శౌర్యకి ఎక్కిస్తుందో దాంతో లోపలికి ఏడుస్తూ వచ్చేస్తుంది. ఇక అందరూ అప్పటికే వెళ్ళిపోతారు. ఏమైంది? నాకు అమ్మ కడుపులో పెరుగుతున్న బేబీ వద్దు అని చెప్పి గట్టి గట్టిగా ఏడుస్తూ ఉంటుంది. అస్సలు నాకు ఆ బేబీ అవసరం లేదు, నేను మాత్రమే ఉంటాను. ఏం మాట్లాడుతున్నావు శౌర్య? నువ్వు మాత్రమే ఉండడమేంటి? అమ్మ కడుపులో బేబీ ఉండాలి. ఏంటి శౌర్య ఇలా మాట్లాడుతున్నావు? లేదు, నీకు ఆ బేబీ వస్తే నన్ను ప్రేమగా చూడరు, నన్ను మాత్రమే ప్రేమగా చూసుకోవాలి. నేను మాత్రమే నాన్నకి కూతుర్లా ఉండాలి, నేను మాత్రమే మహారాణిలా ఉండాలి. ఆ చెల్లి వస్తే నన్ను పట్టించుకోవడం మానేస్తారు మీరు. ఇప్పటికే నన్ను నానమ్మ పట్టించుకోవడం లేదు. నానమ్మ ఇక అమ్మ కడుపులో బేబీ కోసం మాత్రమే ఆలోచిస్తుంది. ఆ బేబీ నాకు వద్దు అంటూ ఏడవడం మొదలు పెడుతుంది. ఇక శౌర్య అయితే ఇక్కడ పారిజాతం అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. నేను అనుకున్నది జరుగుతూ ఉంటుంది అక్కడని చెప్పి. ఇక్కడ చూస్తే ఇక జ్యోత్స్న మాత్రం తను అనుకున్నది సాధించడం కోసం ప్లాన్లు వేసుకోవడంలోనే ఆగిపోతూ ఉంటుంది. ఏంటి శౌర్య అని చెప్పి దీప అడిగే ప్రయత్నం చేసినా నువ్వు కంగారు పడకే అని అనసూయ అంటూ ఉంటుంది. ఏమో అత్తయ్య, నాకేమీ అర్థం కావడం లేదని చెప్పి దీప అనసూయతో చెప్తూ ఉంటే ఈలోగా కార్తీక్ అక్కడికొచ్చి, ఏంటి దీప, శౌర్య శౌర్య చూస్తే ఇలా మాట్లాడుతుంది, అమ్మ చూస్తే కోప్పడుతుంది, ఎవరికి నచ్చ చెప్పను నేను అని కార్తీకు బాధపడుతూ ఉంటాడు. ఈలోగానే ఇక్కడ జ్యోత్స్న దగ్గరికి పారిజాతం వచ్చి, నువ్వు చెయ్యలేదు, నేను సాధించుకుని వచ్చాను చూడు, ఆ ఇంట్లో చీలికలు మొదలవుతాయి, దీప ఆ ఇంటిని వదిలి వెళ్ళిపోయే రోజు వచ్చేస్తుంది, కడుపులో బిడ్డ తన బిడ్డ అంటే తన బిడ్డే అని చెప్పి వెళ్ళిపోతుందని చెప్పి చెప్తుంటే హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. ఏంటి మనవరాలు గ్రాని ఇద్దరు ఏదో చెప్పుకుంటూ తెగ నవ్వుకుంటున్నారు, మళ్ళీ ఏదైనా పిచ్చి పిచ్చి ప్లాన్లు వేసి పిచ్చి పిచ్చి పనులు చేయాలని ప్రయత్నిస్తే మాత్రం ఈసారి నేనేం చేస్తానో నాకే తెలియదు అని చెప్పేసి శివనారాయణ వార్నింగ్ ఇస్తాడు. ఏం చేసినా గ్రాని సాధించింది మాత్రం మెచ్చుకోవాల్సిందే, ఇక గ్రాని చెప్పినట్టుగా ఇంట్లో జరగాల్సిందే అని చెప్పేసి ఇక ఇద్దరు సంబరపడుతూ ఉంటారు. అనసూయ ఇక అంటూ ఉంటుంది శౌర్యని, ఈలోగానే ఇక నన్ను నన్ను చిన్న నానమ్మ పట్టించుకోదు, ఆ నానమ్మ నన్ను అసలు ఏమీ లెక్క చేయడం లేదు, మనవరాలను కూడా మర్చిపోయింది. అవును కదా నానమ్మ, నీకు అమ్మ బొజ్జలో పెరుగుతున్న బిడ్డ తప్ప నా అవసరం లేదు కదా, ఏంటి అలా మాట్లాడుతున్నావు? అవును, నేను చూస్తూనే ఉన్నాను, అమ్మ బొజ్జలో బిడ్డ ఉందని తెలిసిన దగ్గర నుంచి నానమ్మ నన్ను పట్టించుకోవడం మానేసింది అని చెప్పి శౌర్య గొడవ చేస్తూ ఉంటుంది. దీప, కంగారు పడకు, ఇప్పుడు నువ్వు టెన్షన్ పెట్టుకోకూడదు. అసలు శౌర్య ఎందుకు ఇలా ప్రవర్తిస్తుందో నేను తెలుసుకుంటాను, తప్పకుండా తెలుసుకుంటాను. ఈ సమస్యకు ఒక పరిష్కారం చూస్తాను. అది పసిది కదా, దానికి ఎవరేం చెప్తే అది నమ్మేస్తుంది అని చెప్పి అనసూయ దీపకు నచ్చ చెప్తుంది. ఇక్కడ చూస్తే ఇక దీప విషయంలో ఈ ఇంట్లో ఏదైనా పొరపాటు జరిగితే మాత్రం ఎవ్వరినీ క్షమించను. తను గర్భిణీ స్త్రీ కాబట్టి తను ఇప్పుడు ప్రశాంతంగా సంతోషంగా ఉండాలి. అందుకని తనకి ఎలాంటి సమస్యను క్రియేట్ చేయాలని చూసినా నేను ఎవరినైనా సరే దండించాల్సి వస్తుందని సుమిత్ర చెప్తూ ఉంటుంది. ఇక ఇక్కడ చూస్తే అనసూయ ఒక చాక్లెట్ ఒక ఐస్ క్రీమ్ తీసుకుని శౌర్య దగ్గరికి వెళుతుంది. అసలు అమ్మ బొజ్జలో బేబీని కావాలని అడిగింది నువ్వే, నీకు తోడు ఒక చెల్లెలు కావాలని అడిగి నేను బొమ్మిస్తే నువ్వు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యావు. ఆ బొమ్మ మీ అమ్మ చేతిలోంచి తీసుకుని చాలా సంతోషపడ్డావు. కానీ ఇప్పుడెందుకు ఇలా మాట్లాడుతున్నావు? నిన్ను పట్టించుకోరని, అసలు నీకు ఆ బేబీ వద్దని ఎందుకంటున్నావు? అవును, మరి నాతో జోగ్రాని చెప్పింది, నన్ను ఇంట్లో ఎవరూ పట్టించుకోరంట, నన్ను ఇంట్లో వాళ్ళు ఎవ్వరూ కూడా ఇక నుంచి అసలు ఇక ఐస్ క్రీములు కొనివ్వడం కానీ ఇలా చాక్లెట్లు ఇవ్వడం కానీ నన్ను నాన్న కూడా ఇక నుంచి అస్సలు పట్టించుకోకుండా వదిలేస్తాడంట. అవసరమై అయితే నన్ను హాస్టల్లో కూడా వేసేస్తాడంట. అసలు నన్ను ఈ ఇంట్లో ఒక మనిషిగానే చూడరంట. నాన్నంటే నాకు ఎంతో ఇష్టం, నానమ్మన్నా అమ్మన్నా ఇష్టం. వాళ్ళెవ్వరూ నన్ను చూడకుండా ఆ బేబీనే చూస్తారంట. అందుకే నాకు ఆ బేబీ వద్దు, ఇదంతా జోగ్రాని నాకు ముందే చెప్పింది అని చెప్పేసి ఇక ఐస్ క్రీమ్కి చాక్లెట్కి లొంగిపోయిన శౌర్య ఇక జోగ్రాని అదే పారిజాతం చెప్పిన విషయాన్ని బయట పెట్టేస్తుంది. ఒక్కసారే కోపంతో రగిలిపోయిన అనసూయ, పారిజాతం ఇదంతా మీ పనా? పసిబిడ్డకి లేనిపోనివి నూరిపోసి ఈ ఇంట్లో గొడవల్ని సృష్టించి ఈ బిడ్డని దూరం చేసి ఇక చెల్లి మనసులో లేనిపోని అభిప్రాయాలు కల్పించాలని చూస్తున్నారు కదా, మిమ్మల్ని వదిలిపెట్టే సమస్య లేదని చెప్పేసి ఇక అక్కడ ఉన్న కాంచన దగ్గరికి వెళుతుంది.
ఏమైందక్క, ఎందుకలా ఉన్నావు? శౌర్య విచిత్రంగా ప్రవర్తిస్తుంది. శౌర్య ఇక అందర్నీ కోప్పడుతూ అసలు ఆ బేబీ వద్దని ఎందుకంటుందో తెలుసా చెల్లమ్మ? ఎందుకంటుంది? తనకి ఏం చేస్తుందో తనకే తెలియదు. తనకి రోజు రోజుకి గారాబం ఎక్కువైపోతుంది, అందుకే ఇలా ప్రవర్తిస్తుంది. లేదు లేదు చెల్లమ్మ, తనకి ఎప్పుడూ కూడా ఎంత గారాబం ఎక్కువైనా దీప నేర్పిన సంస్కారాన్ని తను ఎప్పుడూ మర్చిపోలేదు. కానీ తను పసిబిడ్డ కదా, ఎవరు ఏది చెప్తే అది నమ్మేస్తుంది. అలానే ఇక మీ పిన్ని పారిజాతం చెప్పిన మాటలు నమ్మేసింది అని చెప్పి జరిగిన విషయాన్ని మొత్తం కాంచన దగ్గర బయటపెడుతుంది. ఈలోగా కాంచన కూడా నాకు ఒకరోజు ఫోన్ చేసి మా పిన్ని శౌర్యని దూరం పెట్టమని చెప్పింది. ఆ విషయం నీతో చెప్దామనుకుంటే ఈలోగా ఇంట్లో ఈ సమస్యలు ఏర్పడడంతో నేను చెప్పలేకపోయానక్క. అంటే ఇదంతా మా పిన్ని చేసిన పని. శౌర్యని మనల్ని వేరు చేసి శౌర్య మనసులో విషయాన్ని నింపి నా మనసులో లేనిపోని అనుమానాలు రేకెత్తించి ఈ కుటుంబంలో సమస్యలు సృష్టించి దీపకు అన్యాయం చేయాలని చూస్తుంది. ఎట్టి పరిస్థితిలోని ఊరుకోను. లేదమ్మా, ఈ సమయంలో నువ్వు వెళ్ళడం కాదు, నేనే వెళతాను శౌర్యని తీసుకుని అని చెప్పి పద శౌర్య అని చెప్పి శౌర్యని తీసుకుని ఇక శివనారాయణ ఇంటికైతే వెళుతుంది. అలా వెళ్ళి పారిజాతం గారు పారిజాతం గారు అంటూ గట్టి గట్టిగా అరుస్తుంది. అందరూ అక్కడికి వస్తారు. ఏమైందమ్మా అనసూయ, ఏంటి అంత కోపంగా ఉన్నావు అని చెప్పేసి శివనారాయణ అంటూ ఉంటాడు. ఏంటి ముద్దుల తాత కూడా వచ్చింది అని చెప్పేసి ఇక శౌర్యని కూడా అడుగుతూ ఉంటాడు. ఈలోగా ఏంటి గట్టి గట్టిగా నా పేరు పిలుస్తున్నావేంటి నా ఇంటికొచ్చి మరి? చిచి, మీదేం బ్రతుకమ్మా, పసిబిడ్డ మనసులో లేనిపోని అనుమానాలు రేకెత్తించి అసలు వాళ్ళమ్మకి బిడ్డే లేకుండా చెయ్యాలని చూస్తారా? ఏమైంది అనసూయ అని చెప్పి అడిగేసరికి ఇక శౌర్య విషయంలో పారిజాతం చేసిన కుట్రని, అలాగే కాంచనికి ఫోన్ చేసి పారిజాతం ఏం చెప్పిందో ఇవన్నీ బయటపెట్టి, ఏం మనిషండి ఈవిడ, ఈవిడ ఇలాంటి పనులు ఎందుకు చేస్తుందో నాకు అర్థం కాలేదు. ఈ ఇంట్లో అందరూ మంచివాళ్లే, కానీ ఈవిడ మాత్రమే ఇలా ప్రవర్తిస్తూ అందరినీ బాధ పెడుతుంది. చిచి, పసిబిడ్డ అని కూడా చూడకుండా తన మనసులో లేనిపోని అనుమానాల్ని రేకెత్తించి ఆ ఇంట్లో సమస్యలు సృష్టించి దీపకు ప్రశాంతత లేకుండా చేసింది అని చెప్పి చెప్పేసరికి ఒక్కసారే పారిజాతం, ఎందుకు ఇలా చేశావు? ఛీ, నువ్వు మనిషివే కాదే, నీకెంత చెప్పినా బుద్ధి లేకుండా పోతుంది అంటూ అందరి ముందు పారిజాతం చంప పగల కొడతాడు. పసిబిడ్డ మనసులో కూడా విషాన్ని నింపాలనే ఆలోచన వచ్చిందంటే నిన్ను ఎలా జమకట్టాలో కూడా నాకు అర్థం కావడం లేదు. ఛీ, నిన్ను చూస్తుంటే అసహ్యం కలుగుతుంది. ఏంటిదంతా, అసలు ఎందుకు ఇలా చేశారు అత్తయ్య? తను పసిబిడ్డని తెలిసి కూడా తన మనసులో ఇంత విషయాన్ని నింపుతారా? మీ కారణంగా ఈ ఇంట్లో ఒకరు క్రూరత్వంగా తయారయ్యారు, కళ్లకు కనిపిస్తూనే ఉంది. మరో బిడ్డని కూడా ఇలా మార్చేయాలని, మరో బిడ్డని కుటుంబానికి వ్యతిరేకంగా చేయాలని ఎలా అనిపించింది అని చెప్పేసి ఇక సుమిత్ర కూడా తిరగబడుతుంది. ఇంకొక్కసారి ఇలాంటి పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే నువ్వుండేది ఇక్కడ కాదు, ఇంటి బయట గేటు బయట అడుక్కోవడానికి కూడా పనిచేయవని శివనారాయణ షాక్ ఇస్తాడు. అలా పారిజాతానికి ఊహించని షాక్ అయితే ఎదురవుతుంది. మరి ఖచ్చితంగా రాబోయే కథలు ఇలా అయితే జరగబోతుంది. మరి ఇలానే జరగాలని మీరు కూడా కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసేయండి. కార్తీక దీపం సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ టీవీలో కన్నా ముందుగా చూడాలి అనుకుంటే మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ మీద అయితే క్లిక్ చేసేయండి.